ఈరోజు ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి చెందినటువంటి రైతులందరూ కలిపి రైతు ఐక్య కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేసుకొని స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు 200 రూపాయలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాని కోసం ఇచ్చుకొని ఇవాళ స్వచ్ఛందంగా ఈ పోరాట బాట పట్టినారు, ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నారు. మరి దానికి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు, నేను సంపూర్ణ మద్దతు తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. మా రైతన్నలకు మద్దతు తెలపడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికలప్పుడు ఏ మాటనైతే చెప్పినాడో అందరు రైతులకు 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పినాడు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొందరు రైతులకే చేస్తా ఉన్నాడు. మా ప్రధాన డిమాండు ఆ రోజు లేనటువంటి ఆధార్ కార్డు తప్పులు, ఆ రోజు లేనటువంటి రేషన్ కార్డు ఇష్యూ, ఆ రోజు లేనటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఇష్యూ, ఆ రోజు లేనటువంటి అనేక షరతులు మరి ఇవాళనే కొత్తగా ఎందుకు పుట్టుకొస్తున్నాయి? ఇవాళ కొత్తగా ఈ షరతులన్నీ పుట్టించి ఇవాళ రాష్ట్రంలో 46 లక్షల మంది రుణాలు తీసుకున్న రైతులుంటే కేవలం 22 లక్షల మందికే మాఫీ చేసినారు. ఇంకా 24 లక్షల మంది మాఫీ కాలేదు, 24 లక్షల మంది రైతులకు. అట్లనే నిజామాబాద్ జిల్లాలో 3,79,000 మంది రుణాలు తీసుకున్న రైతులుంటే కేవలం 1,75,000 మందికే రుణమాఫీ చేసినారు. ఇంకా 2,04,000 మందికి రుణమాఫీ కాలేదు. అట్లనే ఇవాళ బాల్కొండ, నిజామాబాద్ రూరల్, ఆర్మూర్ నియోజకవర్గానికి చెందినటువంటి 1,44,000 మంది రైతులుంటే ఇవాళ కేవలం 51,000 మంది రైతులకే రుణమాఫీ చేసినారు. ఇంకా 93,000 మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉన్నది. మరి వీళ్ళు ఏం పాపం చేసినారు?
దయచేసి అన్నలు, మన జేఏసీ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ సెప్టెంబర్ 15 వరకు సమయం ఇచ్చింది.
ఆనాడు అందరికీ అన్నావు ఆ రోజు, ఈ రోజు కొందరికీ ఎందుకు చేస్తున్నావు? ఇవాళ ఎందుకు నువ్వు కట్ చేస్తున్నావు? ఇదే ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నారు మా రైతాంగం.
ఈ యొక్క సమావేశం ఎందుకంటే 15 వరకు ప్రభుత్వం నుంచి ఏం తీర్మానం రాకుంటే అప్పుడు మనం ఏం చేద్దామో మీ అందరికీ కూడా తెలుసు కనుక దయచేసి మనం ఈరోజు ఆరంభం మాత్రమే ఈ ప్రభుత్వానికి నిరసన తెలపడం కోసమే ఈ ప్రభుత్వం మెడలు వంచి అందరికీ రుణమాఫీ అయ్యేంత వరకు పెట్టుకున్నాం కనుక ఎవరు కూడా దయచేసి ఈ అఖిలపక్ష కమిటీ రోడ్లు ఎక్కద్దని చెప్పి తీర్మానం చేయడం జరిగింది కనుక దయచేసి ఎవరు కూడా దానికి, ఎందుకంటే మన దాంట్లో రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు కనుక ఎవరు కూడా దానికి వెళ్ళవద్దు.
ఆ రోజు కేసీఆర్ గారు మొదటి దఫా చేసినప్పుడు, ఈ నిజామాబాద్ జిల్లాలో ఇవాళ మొత్తం ఆయన చేసిన డబ్బుల కంటే ఆయన 2,500 కోట్లు మొదటి దఫా, రెండవ దఫా 2,500 కోట్లు రుణమాఫీ చేస్తే ఇవాళ ఈ ప్రభుత్వం కేవలం 1,281 కోట్లు మాత్రమే చేస్తున్నది. అంటే సగం కూడా ఆ రోజు కేసీఆర్ చేసిన దాంట్లో సగం కూడా చేయకుండా ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ రోజు బాల్కొండ, నిజామాబాద్ రూరల్, ఆర్మూర్ నియోజకవర్గంలో ఆ రోజు 840 కోట్లు రుణమాఫీ చేస్తే కేసీఆర్ గారు ఇవాళ ఈ ప్రభుత్వం కేవలం 470 కోట్లు మాత్రమే చేసింది.
దయచేసి మనం సెప్టెంబర్ 15 తర్వాత, సెప్టెంబర్ 15 తర్వాత మన నిర్ణయాలన్నీ మీ చెప్పేదానికంటే అధికంగా ఉంటాయి కనుక దయచేసి ఎవరు కూడా రెచ్చగొట్టే కార్యక్రమాలకి దయచేసి మనందరం కంటే రానున్న రోజుల్లో మనందరం బలిపశువులు కావద్దు కనుక ఎవరు కూడా వెళ్ళొద్దు.
ఆ రోజు కేసీఆర్ చేసిన దాంట్లో ఈ 3 నియోజకవర్గాల్లో సగం కూడా ఇవాళ కొత్త ప్రభుత్వం చేయలేదు.
ఈ సమావేశం ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
ఎందుకు అని అడుగుతున్నాము. ఆ రోజు లేని షరతులు ఇవాళ ఎందుకు వచ్చినాయి?
మీరందరూ ప్రత్యేకంగా సమయం ఇచ్చి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఇవాళ ఎందుకు రైతుల్ని కట్ చేస్తున్నావు? ఇదే ఇవాళ రైతాంగం కోపంతో ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నది. ఇవాళ మేము పూర్తి సాంఘీభావం చేస్తా ఉన్నాం.
ఈ సమావేశం ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం.
నువ్వు చెప్పినట్టు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేయాలి, ఎలాంటి షరతులు
ఎవరు కూడా ఈ యొక్క అఖిలపక్ష కార్యాచరణ కమిటీ రోడ్లు ఎక్కేది.
లేదు కనుక ఎవరు దయచేసి రోడ్లు ఎక్కడానికి వెళ్ళకుండా ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
ఇవాళ ఈ ప్రాంత రైతాంగం, ఈ ఆర్మూర్ తాలూకా రైతాంగం పోరాటం, ఏ పోరాటం చేసినా మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. మేము కూడా పార్టీ పక్షాన మేము పోరాటాలు చేస్తాం. ఇదివరకే మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో చేసినాం.
ఈ కార్యక్రమంకి సహకరించినటువంటి ప్రత్యేకంగా పోలీసు వారికి, పత్రికా సోదరులందరికీ కూడా మా యొక్క రైతు ఐక్య కార్యాచరణ కమిటీ వారిన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
రేపు రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో కూడా పోరాటాలు చేసి ఎక్కడికక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల్ని నిలదీసి వాళ్ళ మెడలు వంచి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటని వారు మొత్తం రుణమాఫీ చేసే దాన్ని వదిలిపెట్టే సమస్య లేదు.
కొద్దిమంది రైతుల ముసుగులో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తారు కనుక దానికి మనందరము సహకరించవద్దని మీ అందరికీ కూడా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ కోరుతా ఉంది.
మరి ఇవాళ ఆర్మూర్ రైతాంగం చూపిస్తున్నటువంటి స్ఫూర్తి ఏదైతే ఉన్నదో మరి వాళ్ళ మొత్తం తెలంగాణ రాష్ట్ర రైతాంగం కూడా ఈ స్ఫూర్తిని తీసుకొని ఎక్కడికక్కడ రైతాంగం కదలు రావాలని నేను తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి పిలుపునిస్తా ఉన్నాను. మనం ఒత్తిడి పెంచందే, మనం వాళ్ళ మెడలు వంచందే, ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టందే, ఈ పోరాటం చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు రుణమాఫీ చెయ్యరు. కాబట్టి ఈ పోరాటాన్ని కొనసాగిద్దాం. రుణమాఫీ అయ్యేంత మట్టుకు పోరాటాలు కొనసాగిద్దాం. ఇవాళ అంటున్నారు మళ్ళీ కలెక్టర్ ఆఫీస్లో కౌంటర్లు పెడతారట, అక్కడికి తిరగాలన్నట రైతులు, తహసీల్ ఆఫీస్లో చుట్టూతో తిరగాలన్నట. రైతులకు ఏం కర్మ పట్టింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు నువ్వు ఓట్లు అడిగినప్పుడు ఆ రోజు ఓట్లు నువ్వు బిచ్చగాడి తిరిగా నువ్వు అడిగినావు. ఇవాళ రైతులు బిచ్చగాళ్ళు కాదు, రైతులకు డిమాండ్ చేసే హక్కున్నది. నువ్వు చెప్పినావు కాబట్టి, నిన్ను నమ్మి ఓట్లేసారు కాబట్టి ఇవాళ తప్పకుండా రైతులకి బేషరతుగా ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల లోపు రుణమాఫీ చేయాలని చెప్పి మేము ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం.